Hi friends, welcome to Dharshith Talks. ఇవాల్టి స్పెషల్ ఆంధ్ర స్పెషల్ అయిన గోంగూర పప్పు. ఇది చాలా టేస్టీ మరియు హెల్దీ డిష్. ఇంట్లోనే ఉన్న సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. కాబట్టి let's start simple and tasty gongura pappu. First ఒక ప్రెషర్ కుక్కర్లో ఒక కప్పు నానబెట్టిన కందిపప్పును తగినన్ని నీళ్లు పోసుకుని, అలాగే కొంచెం చిటికెడు పసుపు, అలాగే కొంచెం ఆయిల్ వేసేసి త్రీ టు ఫోర్ విజిల్స్ లేదా బాగా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లో టూ స్పూన్స్ ఆయిల్ హీట్ చేసుకొని ఒక స్పూన్ తాలింపు గింజలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, వెల్లుల్లి వేసి చిటపటలాడే వరకు వేయించుకోండి. కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకోండి. తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. కొద్దిగా పసుపు అలాగే ఉప్పు యాడ్ చేసుకొని ఉల్లిపాయలు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు రెమ్మలు కూడా యాడ్ చేసుకోండి. ఉల్లిపాయలు వేగేశాక సన్నగా కట్ చేసుకున్న టొమాటోస్ యాడ్ చేసేసుకుని మెత్తబడే వరకు ఫ్రై చేసుకోండి. టమాటాలు మెత్తబడ్డాక బాగా కడుక్కుని కట్ చేసిన గోంగూర ఆకులు వేసి కొద్దిసేపు మూత పెట్టి కుక్ చేసుకోండి. కొద్దిగా లైట్గా సాల్ట్, కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆకులు కొంచెం మెత్తగా అయ్యే వరకు బాగా కుక్ చేసుకోవాలి. కొంతమంది వచ్చేసి టొమాటోలు, గోంగూర ఆకులు ఇవన్నీ కూడా ప్రెషర్ కుక్కర్లో పప్పుతో పాటు పెట్టేస్తారండి. సో కానీ అలా చేసిన దానికంటే ఇలా కర్రీ లాగా చేసి దీంట్లో పప్పుని యాడ్ చేసుకున్న వచ్చే కమ్మదనం బాగుంటుంది. సో వన్స్ మొత్తం కుక్ అయిపోయాక ఒక స్పూన్ చింతపండు రసం యాడ్ చేసేసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ఉడికించేసుకున్న పప్పుని ఈ మిక్చర్లోకి యాడ్ చేసేసుకోండి. నేనైతే పప్పుని కుక్కర్లోనే బాగా మెత్తగా ఉడికిచ్చేస్తానండి. పిల్లలు కొంచెం పప్పు బాగా మెత్తగా ఉంటే ఈజీగా తినేస్తారనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ముద్దపప్పు టైప్లో ఉంటే. సో ఇలా ముద్దపప్పుని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని మిక్స్ చేసేసుకోండి. ఇది కొంచెం పక్కకు తీసి కూడా పెట్టుకోండి. పిల్లలు కొంచెం ముద్దపప్పుని లైక్ చేస్తుంటారు కదా, అలాంటి పిల్లలకి సపరేట్గా పెట్టొచ్చు అనమాట. సో ఈ మిక్చర్ అంతా ఇందాక రెడీ చేసుకున్నదంతా నేను ఈ పప్పులోకి యాడ్ చేసేసాను. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని ఏదన్నా సాల్ట్, కారం అడ్జస్ట్ చేసుకోవాలనుకుంటే అడ్జస్ట్ చేసేసుకోండి. సో కొంచెం వాటర్ యాడ్ చేసేసుకుని మీకు నచ్చినంత కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకోండి. గట్టిగా కావాలంటే కొంచెం తక్కువ, కొంచెం పల్చగా కావాలంటే కొంచెం ఎక్కువ నీళ్ళు పోసేసుకొని కొంచెం ఒక టూ త్రీ మినిట్స్ ఉడికిచ్చేసుకోండి. అప్పుడు గోంగూరలో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ పప్పులోకి బాగా యాడ్ అవుతాయి అన్నమాట. గోంగూర పప్పు రెడీ. దీన్ని వేడి వేడి అన్నంలోకి కాస్తంత నెయ్యి యాడ్ చేసుకొని వడియాలు పెట్టుకొని సర్వ్ చేసుకోండి. టేస్ట్ అద్భుతం అంతే. గోంగూర చాలా హెల్దీ అండి. పిల్లలకి తప్పకుండా మనము వీక్లీ వన్స్ అన్నా ఇవ్వాలి. ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. సో కాడలు తీసేసి ఉడికించుకోండి ఆకులు, కమ్మగా ఖచ్చితంగా తింటారు. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.